వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ మాజీ మంత్రి తలనొప్పిగా మారారు. అధినేత ఎంతో అభిమానం చూసి పదవులిస్తే ఇప్పుడు ఇబ్బందికర పరిస్థితులను తెచ్చిపెడుతున్నారు. దీంతో అధినేత జగన్మోహన్ రెడ్డి ఆగ్రహంతో ఉన్నట్లు సమాచారం. సదరు మాజీ మంత్రి తీరుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఒకరు తెగ ఇబ్బంది పడుతున్నట్లు హైకమాండ్కు ఫిర్యాదు చేశారు. ఇంతకీ ఎవరా మాజీ మంత్రి? ఇప్పుడు ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇదే హాట్ టాపిక్ అవుతోంది. సదరు మాజీ మంత్రి వ్యవహార శైలి చర్చకు దారితీస్తోంది. ఆ నియోజకవర్గంలో ఆ మాజీ మంత్రి వర్సెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అన్నట్టుగా పరిస్థితి ఉంది. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ విజయం సాధించారు. కూటమి ప్రభంజనంలో సైతం నిలబడ్డారు చంద్రశేఖర్. అయితే అక్కడ ఇప్పుడు మాజీ మంత్రి ఆదిమూలం సురేష్ ప్రమేయం ఎక్కువ అవుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. మాజీ మంత్రి మూలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విభేదాలు పెరుగుతున్నట్లు టాక్ నడుస్తోంది. 2019 ఎన్నికల్లో ఎర్రగొండపాలెం నుంచి గెలిచారు ఆదిమూలపు సురేష్. దీంతో జగన్మోహన్ రెడ్డి తన కేబినెట్లో తీసుకున్నారు. మంత్రివర్గ విస్తరణలో సైతం కొనసాగింపించారు. అయితే ఎన్నికలకు ముందు ఆదిమూలపు సురేష్ పై వ్యతిరేకత ఉందని భావించి ఆయన కొండేపికి పంపించారు. అయితే ఎర్రగొండపాలెంలో తాటిపర్తి చంద్రశేఖర్కు అవకాశం ఇచ్చారు. కొండేపిలో సురేష్ ఓడిపోయారు. ఎర్రగొండపాలెంలో మాత్రం చంద్రశేఖర్ గెలిచారు. అయితే ఎర్రగొండపాలెంలో పోటీ చేసి ఉంటే తాను ఎమ్మెల్యేగా గెలిచి ఉండేవాడేనని సురేష్ భావిస్తున్నారు. అందుకే కొండేపి వదిలి ఎర్రగొండపాలెంపై ఇప్పుడు సురేష్ ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. దీంతో సిట్టింగ్ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్తో విభేదాలు ఏర్పడుతున్నాయి. వాస్తవానికి 2009లో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు ఆదిమూలపు సురేష్. రాజశేఖర రెడ్డి ప్రోత్సాహంతో తొలిసారిగా ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. అసెంబ్లీలో అడుగుపెట్టారు. రాజశేఖర రెడ్డి అకాల మరణంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. 2014 ఎన్నికల్లో సంతనూతలపాడు నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. 2019లో తిరిగి ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేసిన సురేష్ అత్యధిక మెజారిటీతో గెలిచారు. అయితే 2024 ఎన్నికల్లో సైతం తనకు ఎర్రగొండపాలెం నియోజకవర్గాన్ని కేటాయించాలని అధినేతను కోరారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం కొండేపి పంపించారు. అయిష్టతగానే అక్కడి నుంచి వెళ్లారు. కానీ ఇప్పుడు ఎన్నికల ఫలితాల తర్వాత ఎర్రగొండపాలెంపై దృష్టి పెడుతున్నారు. దీంతో సిట్టింగ్ ఎమ్మెల్యే చంద్రశేఖర్తో ఆయనకు విభేదాలు ఏర్పడుతున్నాయి. ఇటీవల YSR Congress party political advisory కమిటీలో ఆదిమూలపు సురేష్కు ఛాన్స్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. కొండేపి నియోజకవర్గంపై దృష్టి పెట్టాలని సూచించారు. కానీ అందుకు సిద్ధంగా లేరు ఆదిమూలపు సురేష్. తనకు అన్ని విధాలా ఎర్రగొండపాలెం అయితే సరిపోతుందని ఒక నిర్ణయానికి వచ్చారు. కానీ ఇక్కడ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ పట్టు బిగిస్తున్నారు. అయితే ఆదిమూలపు సురేష్ ఒకానొక దశలో టీడీపీలోకి వెళతారని ప్రచారం జరిగింది. అయితే అక్కడ పరిస్థితులు ఆశాజనకంగా లేవు. అందుకే ఎర్రగొండపాలెం వైసీపీ బాధ్యతలు తనకే ఇవ్వాలని అధినేతపై ఒత్తిడి చేస్తున్నట్లు తెలుస్తోంది. మరి జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.